ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం నలభై ఒకటవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం. ఈ నలభై ఒకటవ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే మకరము. మకరమును గూర్చి దేవుడు మాట్లాడుట. ఈ జంతువును గూర్చి, ఇక్కడ రాయబడిన జంతువును గురించి అనేకమైన ఊహాగానాలు ఉన్నాయి. బైబిల్ యొక్క విద్వాంసులు ఇది మహాముసలి అని దాని గురించి తెలియపరిచారు. చివరిగా దేవుడు మొసలిని మరింత క్షుణ్ణంగా వివరించారు. ఈ మొసలి, హిప్పోపొటామస్, ఈ రెండు జంతువులు ఈజిప్టు ప్రాంతాల్లో బాగా తెలిసిన జంతువులు. తూర్పు దేశాల్లోని జ్ఞానులకు ఈ రెండు జంతువుల గురించి బాగా తెలిసి ఉంటుంది. ఈ అధ్యాయంలో మకరాన్ని గురించి ప్రస్తావించబడింది. యోబు యొక్క బలహీనతను, దేవుని అపార శక్తిని యోబు అవగాహన చేసుకోవాలి. అందుకే దేవుడు తన మహాబలాన్ని గూర్చి, తాను సృష్టించిన సర్వ సృష్టిని గూర్చి యోబుకు తెలియపరిచాడు. నువ్వు మకరమును గాలముతో బయటికి లాగగలవా? దాని నాలుకకు తాడు వేసి లాగగలవా? దాని ముక్కు గుండా సూత్రం వేయగలవా? దాని దవడకు గాలము ఎక్కింపగలవా అంటున్నాడు. అది నీతో విన్నపం చేస్తుందా? నీతో మృదువైన మాటలు పలుకుతుందా? నీవు శాశ్వతంగా దానిని బానిసగా చేసుకునేటట్లు అది నీతో నిబంధన చేస్తుందా? నీవొక పిట్టతో ఆటలాడినట్లుగా దానితో ఆటలాడగలవా? నీ కన్యకలు ఆడుకోవడం అంటే నీ పిల్లలు ఆడుకోవడానికి దాన్ని కట్టివేసేదవా?
బెస్తవారు దానితో వ్యాపారం చేస్తారా? దాన్ని తునకలు చేసి వర్తకులు వ్యాపారాన్ని చేస్తారా? దానిని స్వాధీనం చేసుకోవడం అసాధ్యం. దాని ఒంటి నిండా ఇనుప శూలములు గుచ్చగలవా? దాని నిండా తల నిండా చేప అలుగులు గుచ్చగలవా? అలా చేయడానికి ఎవ్వరు కూడా సాహసించలేరు. దాని మీద చెయ్యేసి చూడు, దానితో కలుగు పోరు నీవు జ్ఞాపకం చేసుకుంటే నీవు మరలా అలాగూ చేయకుందువు అంటాడు. మకరముల తల చర్మము బహుగట్టిది, దాని మీద నీ చెయ్యేసి చూడు, నువ్వు మరలా అలా చెయ్యవు అంటాడు. ఒకసారి అలా పనిచేశాక అది మనం చంపేస్తుంది. ఇక రెండవసారి పని చేయడానికి మనం బ్రతికే ఉన్నాం. దానిని చూసినప్పుడు మనుషులు దాన్ని వశపరుచుకుందురను ఆశను విడిచిపెట్టేస్తారు. దాని పొడ చూచిన మాత్రము చేత ఎవరికైనా సరే గుండె లవిసిపోతుంది. అది అంత భయంకరమైనటువంటి జంతువు. దాన్ని రేపడానికి తెగించేవాడు ఎవడు? తెగించగల శూరుడు లేడంటాడు. దాన్ని రేపడానికి తెగింపగల శూరుడు ఎవరు లేరు. అది అలా ఉంటే నా ఎదుట నిలవగలవాడెవడు అంటారు. అంటే నేను దీన్ని ఇంత బలమైనటువంటి జంతువుని నేను సృష్టించిన వాడిని, అదే అంత బలమైనది, అంత శక్తివంతమైనది, అంత భయాన్ని పుట్టించేది అయితే మరి దాన్ని సృష్టించిన నేను ఎంత గొప్పవాణ్ణి, నేనెంత బలవంతుణ్ణి, నా ఎదుట ఎవడైనా నిలవగలడా అంటారు. మకరం తరచుగా నిద్రపోతుంది. నైలు నది తీరానైతే అది ఇసుక తెన్నుల మీద నిద్రిస్తుంది.
ఎటువంటి బలవంతుడైన శూరుడు కూడా దగ్గరకు వెళ్ళి దానిని నిద్ర లేపలేడు. దేవుని సృష్టి అయిన మకరాన్ని మానవుడు సమీపించలేడు. ఈ భీకర మృగాన్ని దేవుడు ఒక్కడే వశపరుచుకోగలడు. మరి దేవుడు సృష్టించిన జీవుల ఎదుట భయపడేవారు అన్నిటినీ సృష్టించిన దేవుని ఎదుట నిలవబడుట మామూలు విషయంగా భావించకూడదు. వ్రేలు పెట్టి దేవుణ్ణి ఏది అడగడానికి మనం సరిపోం. అందుకే పదకొండవ వచనంలో, నేను తిరిగి ఇయ్యవలసి ఉండినట్లు నాకెవడైనను ఏమైనను ఇచ్చెనా? ఆకాశ వైశాల్యం అంతటి క్రింద ఉన్నదంతయు నాదే కదా అంటారు. ఆకాశ వైశాల్యం క్రింద ఉన్నదంతా కూడా దేవునిది. ఆయన దృష్టికి పాతాళం తెరవబడినట్లుంది, నాశన కోపం బట్టబయలుగా ఉంది. శూన్యం పైన భూమిని వేలాడదీయించాడు, మేఘముల్లో నీళ్లను బంధించాడు. వెలుగు చీకటిల సరిహద్దుల వరకు ఆయన హద్దు నియమించాడు. ఆయన అంత గొప్పవాడు, ఆయన అంత గొప్పవాడు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పు. నీవు ఇశ్రాయేలీయులతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా, సమస్త భూమి నాదే. ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పద్నాలుగో వచనం, చూడుము, ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే అంటే. యాభైవ కీర్తన పదవ అధ్యాయం పదవ వచనం పదవ వచనం, అడవి మృగములన్నీ వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే కదా. కొండలలోని పక్షులన్నిటినీ నేను ఎరుగుదును, పొలంలోని పశువాదులు నా వశమై ఉన్నవి. లోకమును దాని పరిపూర్ణతయు నావే. రోమపత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం, ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగలవాడెవడు?
ఈ వచనాలను బట్టి చూస్తే సమస్తము దేవునిదే. ఆయనే ఈ సమస్తాన్ని సృష్టించారు. కాబట్టి ఎవరికి కూడా ఆయన ఏ విధంగా బాకీ లేరు. కేవలము కృపచేత మాత్రమే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని మానవుని అంతస్తుకు పంపించి మనతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా మనం చూస్తే ఈ భాగంలో పన్నెండవ వచనం నుంచి ముప్పై నాలుగవ వచనం వరకు చూస్తే మకరము నిజంగా చాలా భయంకరమైనటువంటి జంతువు. దాని యొక్క అవయవాల గురించి కానీ, దాని మహాబలం గురించి కానీ, దాని చక్కని తీరు గురించి కానీ పన్నెండవ వచనంలో చూస్తాం. పన్నెండవ వచనం అంటారు, దాని అవయవమును గూర్చి అయినను, దాని మహాబలమును గూర్చి అయినను, దాని చక్కని తీరును గూర్చి అయినను పలుకక మౌనంగానే ఉంటాడు. వాడు మాట్లాడలేడు. ఇంకా ఎవడైనా దాని పై కవచం లాగివేయగలడా? దాని రెండు దవడల నడిమికి ఎవరైనా రాగలడా? ఏ వేటగాడు కూడా అంత సాహసం చేయలేడు. దాని పండ్ల సందును ఎవరైనా ప్రవేశించి తిరిగి బయట బల పడగలిగిన వాడు ఎవడూ లేడు. ఇంకా దాని ముఖద్వారంలో తెరవగలవాడు ఎవడూ లేడు. దాని పళ్ళ చుట్టూ భయకంపములు ఉన్నాయి. మకరము నోట్లో రెండు వరుసల పళ్ళు ఉంటాయి. అవి చాలా పదునైన కూరపళ్ళు. ఒక్కొక్క వరుసలో ముప్పైకి పైగా పళ్ళు ఉంటాయి. నోట పడిన ప్రతిదాన్ని చీల్చి ముక్కలుగా చేసి మింగేస్తుంది. సారీ అండి. ఈ మకరానికి చాలామంది భయపడతారు. దాని గట్టి పొలుసులు దానికి అతిశయాస్పదం. ఎవ్వరూ తీయలేని ముద్ర చేత అవి సంతన చేయబడి ఉన్నాయి. ఈ పొలుసులు మకరానికి కవచంలాగా, డాలులాగా పనిచేస్తాయి. అది మూసివేసిన మూసివేసినట్టు, ముద్ర వేసినట్లు ఉన్నదంటారు. అది ఒకదానికొకటి హత్తుకుని ఉంటాయి పొలుసులు. వాటి మధ్య గాలి ఏమాత్రం చొరబడలేదు అంటారు. ఒకదానితో ఒకటి అతకబడినట్టున్నాయి, భేదింపశక్యము కాకుండా ఒకదాన్ని ఒకటి కలుసుకున్నాయి అంట.
పద్దెనిమిదవ వచనంలో అది తుంబగా వెలుగు ప్రకాశించును, దాని కన్నులు ఉదయకాలపు కనురెప్పల వలె ఉన్నాయంట. ఈ మకరం అడపాతడపా తుమ్ముతూ ఉంటుంది. మకరముల కన్నులు తళతళ మెరుస్తూ ఉంటాయి. దాని నోటి నుండి జ్వాలలు బయలుదేరును, అగ్ని కణములు దాని నుండి లేచును అంటారు. ఉడుకుచున్న కాగులో నుండి, మంట మీద ఉన్న బాణలో నుండి పొగలేసినట్లుగా, సారీ అండి, దాని నాసికా రంధ్రంలో నుండి లేస్తాయంట. దాని ఊపిరి నిప్పులను రాజబడుతుంది. దాని మెడ బలమునకు స్థానం, భయము దాని ఎదుట తాండవం ఆడుతుంది. దాని తల దాని మెడతో ఎక్కడుందో గుర్తుపట్టడం కష్టం. అది ఎక్కడకపోతే అక్కడ ప్రజలు భయంతో వణికిపోతారు, పరుగులు పెడతారు. ఇంకా ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో దాని మెడ బలమునకు స్థానం, దాని ప్రక్కల మీద మాంసం దళంగా ఉంటుంది. అది దాని ఒంటి చుట్టూ గట్టిగా అంటి ఉంటుంది, అది ఊడి రాదు. దాని గుండె రాతి వలె గట్టిగా ఉంటుంది, తిరగటి క్రింద దిమ్మంత కఠినంగా ఉంటుందట దాని గుండె. అది లేచినప్పుడు బలిష్ఠులు భయపడతారు, అధిక భయం చేత వాళ్ళు మైమర్చిపోతారు. దాన్ని చంపడానికి ఒకడు కత్తి తీయడం వ్యర్థమే. ఈటెలైనా బాణాలైనా ఒడిసెల రాళ్ళైనా ఇనుమైనా ఇత్తడైనా బాణమైనా దాని దృష్టికి చెత్తలాగా ఉన్నాయంట. అంటే ఈ మకరం ఇనుమును గడ్డిపోచగా, ఇత్తడిని పుచ్చిపోయిన కర్రగా ఎంచుతుంది. తుపాకుతో కూడా దాన్ని కాల్చడం కష్టమే. బాణాలు దాన్ని పారద్రోలు జాలవు. ఒడిసెర రాళ్ళు దాని చుట్టూ దాని దృష్టికి చెత్తలాగా ఉన్నాయి. దుడ్డు కర్రలు గడ్డి పరగలుగా ఎంచబడతాయి.
ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, ఒడిగా పోవుచుండు ఈటెను చూచి అది నవ్వుతుంది అంటాడు. దాని క్రింద భాగము కరుకైన చిల్లపెంకు వలె ఉంది. అది బురద మీద నిరుపుడి కొయ్యి వంటి తన దేహాన్ని పరుచుకుంటుంది. కాగు మసలుతున్నట్లు మహాసముద్రము దాన్ని పొంగజేస్తుంది. అది మహాసముద్రాన్ని అది పొంగజేస్తుంది. సముద్రపు నీటిని తైలంలాగా చేస్తుంది. అది నడిచిన త్రోవను తన వెనక ప్రకాశింపజేస్తుంది. సము చూసిన వాళ్ళకి సముద్రం నెరసిన వెంట్రుకల్లాగా ఆలోచింపజేస్తుంది అన్నమాట. ఈ మకరం ముందుకు వెళుతూ ఉంటే వెనక భాగం తళతళలాడుతూ ఉంటుంది. నైలు నది చాలా పెద్దది. అలాంటి నైలు నది కూడా, అంత పెద్దదైన నది కూడా నెరసిపోయినటువంటి వృద్ధురాలి తలలాగా అది నడిచిన చోట కనబడతాం. మకరాన్ని భయం లేని దానిగా దేవుడు సృష్టించాడు. భూమి మీద దాని వంటి దాని వంటిది ఏది లేదు. అది గొప్ప వాటినన్నింటినీ తిరస్కరిస్తుంది. గర్వించిన జంతువులన్నిటికీ అది రాజట. గర్వించిన జంతువులన్నిటికీ అది రాజు. యోబు ఆ నలుగురు స్నేహితులు వారు ఒకరినొకరు వివాదంతో వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తున్న సందర్భాల్లో వాళ్లకు వచ్చినటువంటి గర్వాన్ని మనం తలంచుకుంటే దేవుని ముందు అది ఎందుకు పనికిరాదు. ఆయన సమస్త జీవరాశిని చేసినవాడు. సమస్త భూమి దాని సంపూర్ణత ఆయనకే చెంది ఉంది. దేవునికి భూమి మీద ఉన్నటువంటి హక్కును ఎవరు తొలగించలేరు. జీవం ద్వారా మరణం ద్వారా దేవుడే తన అధికారాన్ని, మహిమను బయలుపరుస్తున్నాడు. ఆయన గొప్ప శిల్పి, చిత్రకారుడు. ఆయనే సమస్త సృష్టి. ఆయన ఈ సమస్త సృష్టికి సార్వభౌముడు.
సారీ అండి, సమస్త సృష్టిని ఆయనే సృష్టించిన సార్వభౌముడు. ఇదిగో నీటి గుర్రం, మకరం లాంటి గొప్ప జంతువులు కూడా సృష్టించింది ఆయనే. అయితే వాటన్నిటికంటే ఆయన గొప్పవాడు. ఈ విషయాన్ని యోబు గుర్తించాలనే దేవుడి విషయాలన్నీ రాస్తూ వచ్చాడు, చెబుతూ వచ్చాడు. కాబట్టి దేవుడు సార్వభౌమాధికారం కలిగిన వాడు, ఆయనే సర్వాన్ని సృష్టించిన వాడు. సృష్టిలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి జీవజలాన్ని కూడా దేవుడే సృష్టించాడు. ఆ విషయాన్ని యోబుకు వివరిస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ ప్రశ్నలతో యోబును సంధించాడంటే, యోబు దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరగాలని, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ఔన్నత్యాన్ని, ఆయన మహాబలాన్ని యోబు గుర్తించాలి. ఎందుకనంటే తాను గర్వంగా మాట్లాడాడు. కొన్నిసార్లు దేవుని కంటే తానే గొప్పవాడుగా ఎంచుకున్నాడు. యోబే కాదు, యోబు స్నేహితులు కూడా ఆ రీతిగానే ప్రవర్తించారు. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ విషయంలో యోబు దేవుని గొప్పతనాన్ని గ్రహించి తాను ఎంత అల్పుడో, ఎందుకు తాను ఎలా మాట్లాడాడో అనే విషయాన్ని గ్రహించుకుని దేవుని గొప్పవాడుగా ఎంచి ఆయన ఘనపరచాలనే, ఆయన గొప్పతనాన్ని తెలియపరచడం కోసం ఈ ప్రశ్నలతో యోబును దేవుడు సంధించాడు. అందుకే యోబు తర్వాత అధ్యాయంలో తాను తెలుసుకోగలిగాడు తను ఎంత అల్పుడో, తను ఎందుకు అలా మాట్లాడాడు అనే విషయాన్ని గురించి పశ్చాత్తాపడ్డాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడు తన వర్తమాన వాక్యాన్ని మన విని తన మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.